శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నిమజ్జన కార్యక్రమం సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని కౌలంపేట్ గ్రామంలో 8వ వార్డ్లో వినాయక నిమజ్జల కార్యక్రమంలో భాగంగా లడ్డూ వేలం పాటలో ఆశిష్ అగర్వాల్ 12,000 రూపాయలకు, జంగం భూషణ్ అప్ప 2500 రూపాయలకు వినాయకుని ప్రసాదాన్ని కైవసం చేసుకున్నారు.
గుమ్మడికాయ కావచ్చు.
గుమ్మడికాయ పెట్టేసే ఇంకా.
ఇక్కడ కూడా
ఫోటోగ్రాఫర్.
నెత్తి మీద పెట్టు, నెత్తి మీద పెట్టు,
నెత్తి మీద పెట్టు మామ, నెత్తి మీద పెట్టు. అరే బ్యాండ్ బ్యాజా భరత్, కొట్టుకుంటూ కొట్టు ఇక.
ఆగు, ఇటు చూడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్.
లడ్డు మంచిగా పట్టుకో.
జారుతుంది అట్లా.
ఇద్దరు దేఖ్ రే.
ఇట్లా ఇట్లా పెట్టుకోండి ఇక.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓ లడ్డు ఇచ్చేసి
ఇస్తారండి సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
యూత్ ఇక్కడ గణపతిని మేము 4 సంవత్సరాలు అయిందా? 5 సంవత్సరాలు అయింది మేము ఇక్కడ నిలుపుకుంటున్నాము. అంతా మంచిగా దిగ్విజయంగా జరుగుతున్నది. ఇంకా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అందరూ సహకరించాలని. పెద్దోళ్ళు లేరు, అంతా చిన్నపిల్లలు. పెద్దోళ్ళు ఒక 5 మంది, ఒక 5-6 మంది ఉన్నాం అంతే ఇక్కడ ఈ గల్లీలో. ఇంకా బాగా జరుపుకోవాలని, మాకు అందరు సహకరించాలని, ఇంకా అందరు రావాలని మేము కోరుకుంటున్నాము. గణేష్ మహారాజ్ కి, గణపతి బాబ్బా, గణపతి బాబ్బా, ఆదా లడ్డు, ఆదా లడ్డు. చలో.